హలో పార్ట్నర్, మీరు మీ ఉద్యోగానికి వెళ్ళే ముందు కస్టమర్కి ఎప్పుడూ కాల్ చేయడంలో విసిగిపోయారా? నేను సూరజ్, మీ ట్రైనర్ మరియు ఒక పరిష్కారంతో మీ దగ్గర ఉన్నాను. ఇప్పుడు మీరు ఆలోచిస్తూ ఉంటారు, నేను కస్టమర్కి కాల్ చేయకపోతే నా రద్దులు పెరుగుతాయా? చింతించకండి, ఇప్పుడు ఇది జరగదు. ఎందుకంటే యూసీ మీ ఉద్యోగ వివరాలు స్క్రీన్పై మొత్తం కస్టమర్కు సమాచారాన్ని చూపుతుంది. మీరు ఈ సమాచారాన్ని చూసినట్లయితే మీరు కస్టమర్కు కాల్ చేయవలసిన అవసరం లేదు. రిపీట్ కస్టమర్ అంటే మీరు ఇప్పటికే ఈ కస్టమర్కి సేవ చేశారు. నమ్మదగిన కస్టమర్ అంటే ఈ కస్టమర్ సాధారణంగా ఉద్యోగాలను రద్దు చేయడు లేదా రీషెడ్యూల్ చేయడు. రెగ్యులర్ కస్టమర్ అంటే ఈ కస్టమర్ యూసీ నుండి చాలా ఉద్యోగాలు తీసుకున్నాడు. రెండవది యూసీ వెరిఫైడ్ కస్టమర్ అంటే ఈ చిరునామా సరైనది మరియు కస్టమర్ లొకేషన్ చేరుకోవడంలో భాగస్వామ్యులకు ఎటువంటి సమస్య లేదు. ప్రీపెయిడ్ కస్టమర్ అంటే ఈ కస్టమర్ ఇప్పటికే ఆన్లైన్లో చెల్లించారు కాబట్టి ఉద్యోగాన్ని రద్దు చేయరు. Do not disturb mode అంటే కస్టమర్ బిజీగా ఉన్నారు మరియు కాల్ తీయడం ఇష్టం లేదు. ఐదవది వాయిస్ దిశలు అంటే కస్టమర్ మీ సౌలభ్యం కోసం స్థానాన్ని చేరుకోవడానికి డైరెక్షన్స్ రికార్డ్ చేశారు. మీరు ఇప్పటికే కస్టమర్ని సంప్రదించాలనుకుంటే దయచేసి యాప్లో మెసేజ్ చేయండి. మీరు కస్టమర్కి కాల్ చేయడానికి ప్రయత్నించినప్పుడు ఈ సమాచారం కూడా మళ్ళీ చూపబడుతుంది. కాలింగ్ చేయవలసిన అవసరం లేదు. కాబట్టి కస్టమర్ అనుభవాన్ని మరియు మా రేటింగ్స్ కూడా మెరుగుపరుచుకుందాం. ధన్యవాదములు.